ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నేను మీ బాలాచారి. ఈరోజు పంచాంగ వివరణ తెలుసుకుందాం. శ్రీ విశ్వవసునామ సంవత్సరము, భాద్రపద మాసము, దక్షిణాయనము, బహుళపక్షము. 7వ తారీఖు 9వ నెల 2025 సంవత్సరం ఆదివారము. పౌర్ణమి తిథి రాత్రి 11 గంటల 54 నిమిషాల వరకు ఉంది. తదుపరి పాడ్యమి తిథి వచ్చును. శతభిష నక్షత్రం రాత్రి 10 గంటల 58 నిమిషాల వరకు ఉంది. తదుపరి పూర్వభద్ర నక్షత్రం వచ్చును. అమృత గడియలు మధ్యాహ్నం 3 గంటల 54 నిమిషాల నుండి 5 గంటల 28 నిమిషాల వరకు ఉంది. వర్జం ఉదయం 6 గంటల 28 నిమిషాల నుండి 8 గంటల 2 నిమిషాల వరకు ఉంది. వర్జం తెల్లవారుజామున 5 గంటల 10 నిమిషాల వరకు ఉంది. దుర్ముహూర్తం సాయంత్రం 4 గంటల 29 నిమిషాల నుండి 5 గంటల 19 నిమిషాల వరకు ఉంది. రాహుకాల సమయం సాయంత్రం 4 గంటల 30 నిమిషాల నుండి 6 గంటల వరకు ఉంది. శుభ సమయాలు ఉదయం 10 గంటల 50 నిమిషాల నుండి 11 గంటల 50 నిమిషాల వరకు ఉన్నాయి. సూర్యోదయ సమయం ఉదయం 5 గంటల 52 నిమిషాలకు జరుగును. సూర్యాస్తమయ సమయం సాయంత్రం 6 గంటల 12 నిమిషాలకు జరుగును. అలాగే ఈరోజు రాత్రి గ్రహణం ఏర్పడుతుంది. గ్రహణం వివరాలు మన యూట్యూబ్లోని ఉన్నాయి, అందరూ చూసి తెలుసుకోండి. ఓం వాసుదేవాయ అని కమెంట్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Thank you for watching.